ఫ్రెండ్స్, palamuruuniversity నుంచి ఒక సర్క్యులర్ వచ్చింది. ఇది 6/12/2024 తారీఖు రోజు వచ్చినటువంటి సర్క్యులర్. ఈ సర్క్యులర్లో ఏంటంటే అండర్ గ్రాడ్యుయేషన్ యూజీ చదువుతున్న వాళ్ళు BA, BCom, BSc, BBA, BA languages, BSW semester 1, semester 5కి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ గురించి ఒక సర్క్యులర్ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇంకో సర్క్యులర్ కూడా రావడం జరిగింది ఇదే palamuruuniversity నుంచి 10/12/2024 same BA, BCom, BSc, BBA, BAL, BSW semester థర్డ్కి సంబంధించి రెగ్యులర్ వాళ్ళైనా బ్యాక్లాగ్ వాళ్ళైనా కూడా ఎగ్జామినేషన్కి సంబంధించి షెడ్యూల్ రావడం జరిగింది. ఆ షెడ్యూల్కి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఇక్కడ గమనిస్తే మనకి యాక్చువల్లీ నవంబర్ డిసెంబర్ 2024లో ఈ ఎగ్జామ్ షెడ్యూల్ చేయబడింది. ఆల్రెడీ నవంబర్ 25వ తారీఖు రోజు షెడ్యూల్ చేయబడింది. దాన్ని పోస్ట్ పోన్ చేశారు. ఎందుకంటే హయ్యర్ అథారిటీ ఇన్స్ట్రక్షన్స్ను బట్టి పోస్ట్ పోన్ చేశారు. ఈ పోస్ట్ పోన్ చేస్తే మళ్ళీ రీషెడ్యూల్ చేయడం జరిగింది. ఆ రీషెడ్యూల్కి సంబంధించిన సర్క్యులర్ ఇది. ఇక్కడ రీషెడ్యూల్డ్ టైం టేబుల్ అని మనం చూడొచ్చు. 2019-20, 20-21, 21-22, 22-23, 23-24, 24-25 ఈ బ్యాచ్ స్టూడెంట్స్ అందరు కూడా ఈ 1, 2, 3, 4, 5, 6 బ్యాచ్ల స్టూడెంట్స్ అందరు కూడా ఈ ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. ఇక్కడ ఎన్విరాన్మెంటల్ స్టడీస్, బేసిక్ కంప్యూటర్ స్కిల్స్కి సంబంధించి 2 గంటల నుంచి 3:30 వరకు BA కానీ BCom, BSc, BBA, BSW, BAL. Actually November 25 తారీఖు రోజు ఈ ఎగ్జామ్ ఉండే, దాన్ని రీషెడ్యూల్ చేసి డిసెంబర్ 21కి చేయడం జరిగింది. First semester regular students, backlog students same 2016-17, 17-18, 18-19 ఈ మూడు బ్యాచ్ల స్టూడెంట్స్ ఫస్ట్ సెమిస్టర్ బ్యాక్లాగ్ ఉన్నవాళ్ళు 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ ఎగ్జామ్ ఉంటుంది. BA, BCom, BSc, BBA, BSW, BAL ఇది కూడా డిసెంబర్ 12వ తారీఖు రోజుకు షెడ్యూల్ చేయడం జరిగింది. ఇక ఫిఫ్త్ సెమిస్టర్ చూడండి, 2019-20, 20-21, 22, 21-22, 22-23, 23-24 regular backlog students BA, BCom, BSc, BBA, BSW, BAL. Generic elective ఈ సబ్జెక్ట్ సంబంధించి దీన్ని కూడా డిసెంబర్ 21. మొత్తానికి ఫస్ట్ సెమిస్టర్ అదేవిధంగా ఫిఫ్త్ సెమిస్టర్కి సంబంధించిన రెగ్యులర్ స్టూడెంట్స్, బ్యాక్లాగ్ స్టూడెంట్స్ అందరికి కూడా డిసెంబర్ 21కి రీషెడ్యూల్ చేయాలి. అది ఏదంటే నవంబర్ 25 తారీఖు రోజు జరగాల్సిన ఎగ్జామ్ డిసెంబర్ 21కి రీషెడ్యూల్ చేశారు. ఇక్కడ కూడా కొన్ని బ్యాచ్లు ఇవ్వడం జరిగింది, ఇది కూడా గమనించండి. మొత్తానికి అన్ని ఎగ్జామ్స్ నవంబర్ 25కి జరగాల్సిన ఎగ్జామ్స్ అన్నీ డిసెంబర్ 21కి పోస్ట్ పోన్ అయినాయి.
అదేవిధంగా ఇక్కడ మనకు థర్డ్ సెమిస్టర్కి సంబంధించిన షెడ్యూల్ కూడా ఇచ్చారు. థర్డ్ సెమిస్టర్ 2019-20, 20-21, 21-22, 22-23, 23-24 ఈ బ్యాచ్లకు సంబంధించి బీఏ వాళ్ళు హిస్టరీ థర్డ్, బీఎస్సీ వాళ్ళు biotechnology third, BAL history third. Actually December 16 రోజు రీషెడ్యూల్ ఉండే, దాన్ని డిసెంబర్ 23కు మళ్ళీ ఇప్పుడు రివైజ్ చేయడం జరిగింది. సేమ్ థర్డ్ సెమిస్టర్ వాళ్ళు వీళ్ళంతా 2016-17, 17-18, 18-19 ఈ బ్యాచ్ స్టూడెంట్స్కి 2 గంటల నుంచి 5 గంటల వరకు ఎగ్జామ్ ఉంటుంది. బీఏ వాళ్ళకి హిస్టరీ థర్డ్, బీఎస్సీ వాళ్ళకు బయోటెక్నాలజీ థర్డ్, బీఏఎల్ వరకు హిస్టరీ థర్డ్. 16 డిసెంబర్ ఉన్న ఎగ్జామ్ 23 డిసెంబర్కు రీషెడ్యూల్ చేశారు. ఇది పాలమూరు యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి అప్డేట్స్. ఇంకా ఇలాంటి అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. వీడియోని లైక్ చేయండి. Thank you.